నమస్తే అండి అందరికీ, welcome to Kalavakollu talks. M G N R E G A scheme. So ఈ స్కీమ్ గురించి మన భారతదేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు. పేదవాడి ఆకలి తీర్చేటువంటి ఈ స్కీమ్ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పి రెండు వేల ఐదులో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే సంవత్సరంలో కనీసం వంద రోజులు ఖచ్చితంగా మీకు పని ఉంటుంది అని చెప్పి గ్యారంటీ స్కీమ్ అంట MGNREGA. సో ఈ స్కీమ్కి యాక్ట్ని కూడా యాడ్ చేశారనమాట. M G N R E G S, M G N R E G A. So scheme start చేసి ఒక యాక్ట్ని కూడా పాస్ చేశారు. సో దీన్ని కదపడానికి లేదు, కంపల్సరిగా ప్రతి ఒక్క పేదవాడికి కనీసం వంద రోజుల పాటు, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి వంద రోజుల పాటు కూలిని, అంటే వాడు పని చేసుకోవడానికి అవకాశాన్ని, పని చేసుకొని కూలిని పొందొచ్చు ఈ వంద రోజుల పాటు అని చెప్పి ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, వెళ్ళడానికి కూడా దగ్గర దగ్గర దాదాపు ఇరవై సంవత్సరాలు గడిచిపోయింది, అద్భుతంగా నడుస్తుంది. ఈ పథకానికి బడ్జెట్ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాలతో బడ్జెట్తో సంబంధమే లేదు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వానికి బడ్జెట్ రిలీజ్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం పని చేయించుకుంటుంది. వంద రోజుల పాటు పనికి డైరెక్ట్గా వాళ్ళ చేతులకి ఇవ్వటమా, లేదా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకి ఇవ్వటమా, లేదా వాళ్ళ పోస్ట్ ఆఫీస్ పోస్టల్ అకౌంట్లో వేయటం అనేది జరిగిపోతుంది. సో ఈ వంద రోజులు కూలి పనికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ప్రతిరోజుకి నూట ఎనభై రూపాయలు రావచ్చు, రెండు వందల రూపాయలు రావచ్చు, రెండు వందల యాభై రూపాయలు రావచ్చు, మ్యాక్సిమం మూడు వందల రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. డిపెండ్స్ అపాన్ అక్కడ వాళ్ళు చేసేటువంటి పనిని బట్టి. సో ఇది ఇలా నడుస్తుంది, అంతా బాగుంది. మరి ఇప్పుడు దీని గురించి గురించి చర్చ ఏంటి? దీని గురించి చర్చ ఏంటంటే, ఇప్పుడు ఈ M G N R E G S Mahatma Gandhi national rural employment guarantee scheme, EmploymentGuarantee. So ఇదంతా ఈ స్కీమ్లో ఈ మహాత్మా గాంధీ అనే పేరుని ఇప్పుడు తొలగించాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. తొలగించాల్సినటువంటి అవసరం ఏంటి? ఈ ఈ పేరును తొలగించి పూజ్య బాపూజీ అని పెట్టడమో, లేదంటే వేరే కొత్త పేరు ఏమైనా పెడదామో అని చెప్పి చెప్తుంది. ఎందుకు ఇప్పుడు తొలగించాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఏం చెప్తుందంటే దీనికి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఈ పథకాన్ని మరింత బాగా, మరింత ఉత్సాహంగా, మరింత మెరుగ్గా చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాము. వంద రోజుల పనిని మేము నూట ఇరవై ఐదు రోజులు చేయాలనుకుంటున్నాము అని చెప్పి అంటున్నారు. ఓకే, పని పెంచితే బాగానే ఉంటుంది, మరి పేరు మార్చాల్సినంత అవసరం ఏంటి? ఇప్పుడు ప్రియాంక గాంధీ గారు, అపోజిషన్ లీడర్ ఎవరైతే ఉన్నారో ప్రియాంక గాంధీ గారు అదే క్వశ్చన్ వేస్తున్నారు. నువ్వు పేరుతో పని లేదు కదా, నీకు పని మెరుగ్గా చేయాలనుకుంటున్నావు, ఓకే చెయ్యి. వంద రోజులు నూట ఇరవై రోజులు చే నూట పాతిక రోజులు చేయాలనుకుంటున్నావు, చెయ్యి. నువ్వు పేరు మారుస్తే ఏంటి దాని అర్థం? చరిత్రని చెంపేద్దాం అనుకుంటున్నావా? చరిత్రని క్లోజ్ చేద్దాం అనుకుంటున్నావా? చరిత్రను మూసివేద్దామని చూస్తున్నావా అని చెప్పి ప్రియాంక Gandhi గారు క్వశ్చన్లు వేస్తున్నారు. నిజానికి ఈ పేరు మార్చితే ఎంత ప్రాబ్లం అవుతుందంటే దగ్గర దగ్గర ఎన్ని లక్షల పత్రాలకి పేరు మార్చాల్సి వస్తుంది, అలాగే ఎన్ని సైన్ బోర్డ్స్కి పేరు మార్చాల్సి వస్తుంది. ప్రతి ఒక్క చోట దగ్గర ఈ ఇరవై సంవత్సరాల పాటు జరిగినటువంటి పత్రాలకి అన్నిటికీ డిజిటలైజ్ చేసినా ఏం చేసినా హార్డ్ కాపీస్ అన్నిటికీ నువ్వు పేరు మార్చాలి. ఎంత బడ్జెట్ వేస్ట్ అవుతుంది, ఎన్ని డబ్బులు, ఎవరి డబ్బులు అవన్నీ? మన ప్రజల సొమ్ము, మనం ట్యాక్స్ కడితే వచ్చినటువంటి సొమ్ము అది. ఆ సొమ్ముని కేవలం నువ్వు పేరు మార్చినందుకు పెట్టి నేను ఈ ఖర్చు పెడతానంటే అది ఎంతవరకు కరెక్టు? సో ఒకసారి మీరు కూడా ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం. నువ్వు పనిని ఈ ఈ పథకాన్ని మెరుగ్గా చేయాలనుకున్నప్పుడు చేయడంలో తప్పేమీ లేదు. వంద రోజులు ఇస్తున్న పనిని నూట ఇరవై ఐదు రోజులు ఇస్తాను, వెరీ గుడ్, వంద బాగానే ఉంది. కానీ నువ్వు పేరు మార్చడంలో నీ అంతర్ధానం ఏంటి? చరిత్రని మార్చేద్దాం అనుకుంటున్నారా అని చెప్పి ఈ అపోజిషన్స్ కానీ నెటిజన్స్ కానీ గట్టిగానే మాట్లాడుతున్నారు. సో ఒకవేళ పేరు మారిస్తే చెప్పే కదా ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ కేంద్ర ప్రభుత్వం పేరు మార్చాల్సిందే అని చెప్పి గట్టిగానే ప్లాన్ చేస్తుంది. మరి దీనికి బిల్లు బిల్లు మరి పార్లమెంట్లో పెట్టి ఆమోదం పొందేలా చేస్తారా లేదా ఆ ఆలోచనని విరమించుకుంటారా అనేది చూడాలి. దీని గురించి మీకు ఏం తెలుస్తుంది? నిజంగా ఒకవేళ పేరు మార్చాలి అని మీరు అనుకుంటున్నారా? లేదు పేరు మార్చాల్సిన అవసరం లేదు, పని దినాలు వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులు పెంచాలనుకుంటున్నారా అనేది నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియోలో వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.